అందరికీ నమస్కారం అండి. విజయవాడ నోవాటెల్ హోటల్ దగ్గర ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పన మరియు ఎన్నికల ప్రచారం, ఎవరెవరు ఎన్నికలకి ఏ విధంగా వెళ్ళాలి, తెలుగుదేశం పార్టీ జనసేన అధినాయకత్వం అనే అంశాలు, అదేవిధంగా భవిష్యత్తు కార్యాచరణ మీద ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం పార్టీ మరియు జనసేనల ఉమ్మడి బహిరంగ సభకి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ సభ మీదకి మీద సుమారు ఐదు వందల మంది తెలుగుదేశం పార్టీ జనసేనల నాయకులు ఉండేటట్టు ఈ సభా వేదిక ఉండబోతుంది. ఈ సభకి సుమారు ఆరు లక్షల నుంచి ఏడు లక్షల వరకు జన సమీకరణ చేయబోతున్నారు అనేది, అంటే అంత భారీగా ఏర్పాటు చేయబోతున్నారు అనేది పూర్తి సమాచారం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకత్వం మీద ఈ ఆరు లక్షల మంది ప్రజా సమీకరణ జరగబోతుంది అనేది నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇంకా ఎక్కువ మంది వస్తా అవకాశాలు ఉన్నాయి, కానీ ఈ ప్రభుత్వం బస్సులకు కానీ ఇతర ట్రాన్స్పోర్టేషన్స్కి కానీ అనుమతులు ఇవ్వకపోవడం, వాళ్ళపై వేధింపులు ఉంచడం, ఈ ఈ తదితర కారణాల వల్ల ఆరు లక్షల మంది వరకు ఈ సభకు హాజరు కాబోతున్నారు అనేది తెలియజేయడం జరిగింది. ఈ సభలో ముఖ్యంగా ఉమ్మడి మేనిఫెస్టోలోని కొన్ని కీలక అంశాలు కూడా ప్రస్తావించే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా మొదటిది ఏంటంటే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన అంశం ఒకటి తెరపైకి వచ్చింది. అదేవిధంగా రైతులకు సంబంధించి మరో అంశం కూడా తెరపైకి వచ్చింది. సో ఈ రెండు ముఖ్యమైన కీలక ప్రకటనలు కూడా ఈ సభలో ఇరు పార్టీల అధినాయకత్వం ప్రస్తావించబోతుంది అనేది సమాచారం. అదేవిధంగా ఇక భారతీయ జనతా పార్టీతో పొత్తు పరిస్థితులు ఏంటి, ఈ సభకి వాళ్ళు హాజరు కాబోతున్నారు అంశం అయితే ఇంకా దాని మీద ఒక కొలిక్కి రాలేదు కాబట్టి దాని గురించి పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి ఈ నెల ఇరవై ఎనిమిదిన మాత్రం తాడేపల్లి గూడెంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలతో ఒక భారీ ఒక ఒక భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేయడానికి ఇరు పార్టీల నాయకత్వం సన్నాహాలు చేస్తుంది. ఏది ఏమైనా సరే ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పార్టీని గద్దె దింపాలన్నదే లక్ష్యంగా ఇరు పార్టీల నేతలు పొత్తుల విషయంలో కొన్ని కొన్ని చోట్ల త్యాగాలు చేస్తూ కలిపి ఉమ్మడిగా ఈ ఈ టైంలో మాత్రం చాలా వ్యూహాత్మకంగా చాలా ఓపిక్గా వెళ్తున్నారు ఇరు పార్టీ నేతలు అనేది మాత్రం చెప్పొచ్చు. కాబట్టి ఏదేమైనా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన పశ్చిమలో రాష్ట్ర వ్యాప్త తెలుగుదేశం పార్టీ జనసేనల ఉమ్మడి భారీ బహిరంగ సభకి చూడబోతున్నాము. ఆ సభలో అశేష జన జనవాహినిని కూడా మనం చూడబోతున్నామని చెప్పొచ్చు. సో ఈ సభతో తేలిపోతుంది పశ్చిమ తూర్పు జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలు వారి మనోభావాలు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మనోభావాలు, ఇవన్నీ కూడా అక్కడ ఆ సభకి హాజరైనటువంటి జనంతో వైఎస్ఆర్సీపీ గెలుపోటములు, janasena party గెలుపో జనసేన తెలుగుదేశం పార్టీ గెలుపోటములు ఈ సభతో ఫైనల్ అవబోతున్నాయి అనేది చెప్పొచ్చు.